మనం చదువుకున్నాం. మన అవసరత దేవునికి ఎంత ఉందో దేవుని అవసరత మనకు కూడా అంతే ఉందని గతించినటువంటి కొన్ని వారాల క్రితం నేను మీకు తెలియజేసినట్టు గుర్తు. ఫ్రైడే కూడా మాట్లాడుతూ ఆ అంశం గురించి నాకు ఆలోచన వచ్చింది. దేవునికి మన మీద ఉండేటువంటి ప్రణాళికలు ఏంటి, లేదా దేవుడికి అసలు మనం ఎంతవరకు అవసరం, దేవునికి మనము అసలు అవసరం ఏమన్నదా, మనతో పని ఏమన్నదా దేవునికి? దేవునితో నాకు పని ఉందండి అని మనం చెప్పగలం, కానీ మనతో దేవునికి ఏం పని ఉంది? మనతో దేవునికి ఏమైనా పని ఉందా? ఏం పని లేదా? రాత్రి నేను ఒక మాట చెబుతూ మటలాదివారం దినాన కొంతమంది సారీ శుక్రవారం నాడు మాట్లాడుతూ నేను తెలియజేశాను. ఏమనంటే, అయ్యా మాకు చాలా చిరాకుగా ఇరిటేట్గా ఉంది, వారిని ఆపమాను, అలరి చేయొద్దు అని చెప్పంటే యేసుప్రభు అన్నారు, వారు ఆపితే రాళ్ళు స్తుతిస్తాయని ఆయన చెప్పినట్టు గుర్తు. అంటే ఖచ్చితంగా మీరు అడిగిన మీరు ఇచ్చినటువంటి ఆన్సర్కే నేను ఒక అది ఫుల్ఫిల్ చేయాలనుకుంటున్నాను. ఏంటంటే మన అవసరత దేవునికి ఉంది అన్నాం కాబట్టి, అంటే సృష్టి కూడా దేవుణ్ణి స్తుతిస్తుంది అనడంలో ఏ విధమైనటువంటి సందేహము లేదు. కానీ దేవునికి ఎక్కడో ఒక కొరత, ఎక్కడో ఒక కొరత. అంటే నేను సర్వసాధారణంగా కొంతమంది తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు, వృద్ధులైన వారు. మీరు మీ పిల్లలు దూర ప్రాంతాల్లో ఉంటారు. ఉదాహరణకు మాత్రమే తెలియజేస్తూ ఉన్నాను, దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి. మీ పిల్లలు ఉద్యోగ పరిస్థితులు బట్టి లేదా ఆయా కారణాలు బట్టి వేరే వేరే ప్రాంతాల్లో ఉన్నప్పుడు మీరు మాత్రమే భార్య భర్తలుగా వృద్ధాప్య స్థితిలో మీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మీకు ఏ వాటర్ అవసరం అవుద్ది, లేదంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒకటి అవసరం అవుద్ది, ఏ మెడిసిన్ అవసరం అవుద్ది. ఆ పక్కింటి ఉన్నటువంటి అబ్బాయి ఏం చేస్తాడంటే అలా వెళ్ళిపోతూ ఉన్నప్పుడు మీరు అక్కడ అరుగు మీద పడిపోయినారనుకోండి, పడిపోయినారనుకోండి వచ్చి మీకు ఏం చేస్తారు, కొంచెం అరే అంకుల్ పడిపోయారని చెప్పేసి తీసుకొచ్చి ఇంట్లో మిమ్మల్ని కూర్చోబెట్టి వెళ్ళిపోతారు. అలా ప్రతిరోజు పడిపోతే ప్రతిరోజు వచ్చి చేస్తాడా? చేస్తాడా చేయడా? ఎవరిదా బాధ్యత? ఎవరిదా బాధ్యత? నవమాసాలు మన గర్భాన్న పెరిగి భూమికి వచ్చి పుట్టి ప్రయోజకులై, అంటే మీ కష్టార్జితం మీద ప్రయోజకులయ్యారు కనుక ఆ బాధ్యత బరువు ఎవరు తీసుకోవాలి? మనుషుడే తీసుకోవాలి. సృష్టిని దేవుడు కలుగు చేశాడా, తయారు చేశాడా?
కలుగు చేశాడు.
మనుషుల్ని తయారు చేశాడా, కలుగు చేశాడా?
తయారు
అంటే నాసికారంధ్రాల్లో జీవాత్మను ఎవరు కూదాడు దేవుడు?
కలుగు.
తన నాసికారంధ్రాల్లో. చాలా మంది అంటారు, రే నేను నవమాసాలు నా పేగు తెంచుకు పుట్టావు అంటారు. ఆ పక్కింటి ఆవిడ ఎందుకు అనదు నా పేగు తెంచుకు పుట్టావని? ఏమండి, నా పేగు తెంచుకొని పుట్టావురా, నా రక్తం పంచుకొని పుట్టావురా, అంటే నిన్ను ఎంత కష్టపడి కన్నానో తెలుసా నీకు అని మీ తల్లి మాత్రమే ఎందుకు అంత అథారిటీతో చెబుతుంది? ఎందుకు చూడండి, ఎవడి కోసం చూస్తాడు? నా కష్టమంతా వాడికి దారిపోస్తాను, నువ్వు చూడకపోతే ఊరుకుంటానా, కోర్టుకు వెళ్తానంటారు.
తల్లిదండ్రులు అయిన అవునా కదా అంటారు అంటారా? ఎందుకు చూడండి, ఇప్పుడు ఉద్యోగం వచ్చింది, స్థిరపడ్డాడు, వివాహం చేశాను అంటే వాడు వాడు భార్య హ్యాపీగా ఉంటే సరిపోద్దా? మరి తల్లిదండ్రులకి మమ్మల్ని కూడా చూడాలి కదా. ఎవరి కోసం చూడడు అని వాగ్వాదం పెట్టుకొని పెద్ద పెద్ద కేకలేసి కోర్టులకు వెళ్ళి పంచాయతీలకు వెళ్ళి అది చేసి ఇది చేసి మొత్తానికి జీతంలో నుంచి ఎంతో కొంత నెల వచ్చేటప్పటికి పంపిస్తావా పంపించవా అని అడిగే హక్కు ఎవరిది? తల్లిదండ్రులకి మీకు ఆ హక్కు ఉంది. అలాగని గొడవ పడమని చెప్పట్లేదు. అంటే ఉదాహరణ మీకు తెలియజేస్తూ ఉన్నాను. మీరు రక్తము పంచారు కనుకనే మీ పేగు తెచ్చుకు పుట్టిన బిడ్డల మీద మీకు అంత అథారిటీ ఉంటే తన నాసికా రంధ్రంలోంచి జీవాత్మను మీకు ఊది సృష్టిలోకి పంపించాడు ఆయన. వీళ్ళు నా కుమార్తెలు, నా కుమారులు. ఈ లోకంలోనికి మిమ్మల్ని పంపించిన తర్వాత ఆయన ఏమన్నాడంటే, మీరు నన్ను ఆరాధించండి. దేవదూతలకు ఇవ్వలేనటువంటి యోగ్యత, సృష్టికి ఇవ్వలేనటువంటి యోగ్యత, అంటే జీవరాశులకు ఇవ్వలేనటువంటి యోగ్యత దేవుడు మనకే ఇచ్చి ఈరోజు నీ నుంచి ఆశిస్తూ ఉన్నాడు. నీ పిల్లలను పెంచి పెద్దవారిని చేస్తున్న తర్వాత వాడు ప్రయోజకుడైతే మీరు ఏం చేస్తారో తెలుసా? కొడుకు కోడలు ఇంటికి రాగానే వారి వైపు ప్రేమగా చూస్తారు. వాళ్ళేమో నవరత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు తీసుకొచ్చి మీ పైట సింగులో పోస్తారని కాదు, వాడు ప్రేమగా ఒక పువ్వు ఇచ్చినా చాలనుకుంటారు, ప్రేమగా ఒక వాటర్ అంటే గ్లాసుడు వాటర్ ఇచ్చినా చాలనుకుంటారు. ఎందుకో తెలుసా? నా కొడుకు ప్రయోజకుడు అయ్యాడండి, వంద రూపాయలు పెట్టి తీసుకొచ్చి చీర మీ చేతిలో పెడితే మా కొడుకు పదివేల రూపాయలు చీర కొన్నాడని చెప్పుకుంటారు చాలా మంది. ఎందుకని? కొడుకుని తగ్గించడం ఇష్టం లేక. ఈరోజు మీరు ప్రార్థన చేసినా చేయకపోయినా, స్తుతించినా స్తుతించకపోయినా, దేవుని పట్ల విశ్వాస అంటే విశ్వాసంతో ఉన్నా లేకపోయినా ఆయన ఏం చెప్పుకుంటాడు తెలుసా? వీరు నా కుమార్తెలే, నా కుమారులే, నన్ను ఆరాధించేటువంటి బిడ్డలే అని దేవుడు అలా మభ్య పెట్టుకుంటూ వస్తూ ఉన్నాడు. అంటే నేను అనుకుంటాను, ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుడు ఎంత తన ప్రేమను ఎంత దాచుకుంటున్నాడంటే, శుక్రవారం నేను తెలియజేశాను, తన ప్రేమను వెల్లడిపరిచాడు అనేటువంటి అంశం మీద మాట్లాడుతూ వీటన్నిటి గురించి అలా సిద్ధపడుతూ సిద్ధపడుతూ దేవుడు మనల్ని ఎంత దాస్తున్నాడంటే, కొన్ని సందర్భాలు అంటారు కదా, ఏమండి కాకి పిల్ల, ఏమండి కాకి పిల్ల, కాకికి ముద్దు అంటాం కదా. మరి మనం ఎవరి పిల్లమి? దేవుని పిల్లలం కదా. మరి ఎలా మనల్ని శిక్షిస్తాడు అనుకుంటూ ఉన్నారు? అలాగని తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతే వదిలేసే దేవుడైతే కాదు. కయ్యేనని ఉతికారేసిన దేవుడు, సొదొమ గొమొర్రా పట్టణస్తులు ఉతికారేసిన దేవుడు, మనల్ని కూడా ఆయన ప్రేమించగలడు, గద్దించగలడు. అయితే ఈరోజు నేను ఈ యొక్క పాఠానికి లేదా ఈరోజు మనం చెప్పుకున్నటువంటి వాక్యాంశానికి ఒక టైటిల్ నేను ఏర్పాటు చేసుకున్నప్పుడు, అయ్యా నేను మరి మీ బిడ్డలతో మాట్లాడాలనే ఆలోచన విధానంతో దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు నాకు వచ్చినటువంటి తలంపు మీ ముందు పెట్టడానికి ఇష్టపడుతూ ఉన్నా. దేవునికి అంటే మన మీద ఉండేటువంటి ఆశ, దేవునికి మన మీద ఉండేటువంటి ఒక కోరిక, నీ మీద తన ఆశలన్నీ. ఎవరి మీద? చాలా సందర్భాలు అంటారు కదా, ఒరే నా ఆశలన్నీ నీ మీదనా, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నన్ను నట్టేట ముంచేస్తావో, పది మందిలో తలెత్తుకునే తలెత్తుకునేలా చేస్తావు నాకు తెలీదు, నా కష్టమంతా నేను నీకే దారిపోస్తూ ఉన్నాను, నా ఆశలన్నీ నీ మీదే అని మనం ఎలాగైతే మన పిల్లలకి చెబుతామో, ఈరోజు దేవుడు మనకేం చెప్తున్నాడంటే, నా ఆశలన్నీ మీ ఆయన ఆశలేంటో జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఇక్కడ కొన్ని విషయాలు మేము ముందుకు తీసుకురావడానికి ఇష్టపడుతూ ఉన్నాను. రెండవ దినవృత్తాంతముల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాల వరకు మనం చదువుకున్నట్లయితే అక్కడ ఒక సందర్భము లేదా కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావడానికి ఇష్టపడుతూ ఉన్నాను. చూడండి, పద్నాలుగవ అధ్యాయంలో మొదటి వచనం చదివితే, అబియా తన పితరులతో కూడా నిద్రింపగా జనులు అతనిని దావీదు పట్టణమందు పాతిపెట్టిరి. అతనికి బదులుగా అతను కుమారుడైన ఆసా రాజాయెను అని రాయబడి ఉంది. అతడు పాలనలో ఆ రాజ్యం ఎలా ఉందట? చాలా నెమ్మదిగా ఉంది అని రాయబడి ఉంది. అక్కడ వచనాల్లో చదివితే, ఇతను దినములలో దేశము పది సంవత్సరములు నెమ్మది పొందెను అని రాయబడింది. అసలు ఎవరితను? ఆసా అనేటువంటి వ్యక్తి, ఆ రాజు యూదా అనగా మనకు తెలుసు ఇజ్రాయేలు ఎన్ని గోత్రాలు అంటే పన్నెండు గోత్రాలు. పన్నెండు గోత్రాలు సొలొమోను పాలన తర్వాత రెహబాము పాలనకు వచ్చిన తర్వాత విడిపోయింది రెండుగా. రెండేమో యూదా గోత్రికులుగా మారిపోయారు, మిగిలిన పది గోత్రాలు ఇజ్రాయేల్ ప్రజలు. అమ్మ సాధ్యమైనంత వరకు అర్థం చేసుకోవడం ప్రయత్నించండి. రెండేమో యూదా గోత్రకర్తలు, పది ఏమో ఇజ్రాయేల్ ప్రజలు. ఇప్పుడు ఎవరు అసలు ఈ ఆశ అని ఆలోచన చేస్తే దావీదు కుమారుడు ఎవరు? దావీదు కుమారుడు ఎవరు? సొలొమోను. సొలొమోను కుమారుడు ఎవరు? రెహబాము. రెహబాము కుమారుడు ఎవరు అంటే అబియా. అబియా కుమారుడు ఎవరు అని అంటే ఆశ. అంటే ఇక్కడ ఈ ఆశాకి దావీదు ముత్తాత, తాత కూడా కాదు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక మాటలో చెప్పాలంటే అబియా తండ్రి పేరు ఎవరు? రెహబాము. అంటే ఇక్కడ ఆశాకి సొలొమోను తాతగా ఉన్న సారీ రెహబాము తాతగా ఉన్నాడు. అబియా కుమారుడు అయితే రెహబాము తాత, రెహబాము తండ్రి సొలొమోను, సొలొమోనుకు తండ్రి దావీదు. అంటే ఇక్కడ ఈ లక్షణాలన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఇతడు అబియా కుమారుడిగా అభివర్ణించబడుతూ ఉన్నాడు. అయితే తన తండ్రి మృతి చెందిన తర్వాత రాజ్య పరిపాలనకు వచ్చాడు. రాజ్య పరిపాలనకు వచ్చిన తర్వాత ఏమని రాయబడి ఉందంటే బైబిల్ చక్కగా క్లారిటీగా తెలియజేస్తూ ఉంది, అతని రాజ్య పరిపాలనలో పది సంవత్సరాలు చాలా నెమ్మది కలిగి ఉందట. నిజానికి అతను ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశాడు అని అంటే నలభై ఒక్క సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశాడు. యూదా ప్రజలను నలభై ఒక్క సంవత్సరాలు పరిపాలన చేసినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూడగలుగుతూ ఉన్నాం. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ఇప్పుడు దావీదు కుమారుడు ఎవరు? సొలొమోను. సొలొమోను కుమారుడు రెహబాము, రెహబాము కుమారుడు అబియా, అబియా కుమారుడు ఆ. అంటే ఇప్పుడు ఇన్ని వరుస క్రమంలో వచ్చినప్పుడు ఇప్పుడు సొలొమోను కానీ రెహబాము కానీ అబియా, ఇప్పుడు దావీదుకి ఆశాకి మధ్యలో ఎంతమంది ఉన్నారు? ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఇప్పుడు దావీదు ఆశాను పక్కన పెడితే ముగ్గురు. ఎవరు ముగ్గురు? మరలా గుర్తు మీరు మర్చిపోతారని నేను పేరు సరి తెలియజేస్తున్నాను. సొలొమోను, రెహబాము, అబియా. సొలొమోను, రెహబాము, అబియా. అంటే ఇప్పుడు తాత మనవడికి అనుకుందాం, ముత్తాతల పక్కన పెడితే తాత మనవడికి మధ్యలో ఎంతమంది ఉన్నారు? ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు యొక్క భక్తి జీవితం ఎలా ఉంది అని ఆలోచన చేస్తే, ఇప్పుడు సొలొమోను తన జీవితాన్ని దేవుని సన్నిధిలోనికి తీసుకొని వచ్చిన తర్వాత ఎలాంటి భక్తిని ఆచరించాడు అని ఆలోచన చేస్తే, అసలు మన ఆశలన్నీ, సారీ దేవుని ఆశలన్నీ మన మీదే అని ఎందుకు ఈ పాఠానికి లేదు వాక్యానికి టైటిల్ పెట్టవలసి వచ్చిందని అంటే, మన మీద ఏంటి అసలు ఆయనకున్నటువంటి ఆశలేంటి, అసలు మన పట్ల ఆయనకున్నటువంటి నమ్మకం ఏంటి, మన మీద ఎందుకంత ప్రేమ కలిగి ఉన్నాడు అని ఆలోచన చేస్తే, దావీదు జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు దేవుని సన్నిధిలో చాలా చక్కటి భక్తిని ఆచరించాడు, దేవునికి నమ్మకస్తుడిగా ఉన్నాడు. ఇక్కడ దావీదు జీవితాన్ని గురించి మనం అలా కొనసాగిస్తున్నప్పుడు మనం చాలా విషయాలు బైబిల్ గ్రంథంలో మరి దావీదు గురించి చాలా విషయాలు మనం నేర్చుకోగలము. ఇవన్నీ పక్కన పెడితే నిజానికి ఇప్పుడు యూదా జనాంగం గురించి ఆలోచన చేస్తే